Hi hello everyone, welcome to our channel Mahi's Creation. Today our recipe వచ్చేసి ఉల్లిపాయతో కోడిగుడ్డు పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా కొన్ని ఉల్లిపాయలను తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా వీడియోలో చూపించినట్లుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా పచ్చిమిర్చిని దంచుకోవాలి. ఈ పచ్చడిని మిక్సీలో కన్నా ఇలా రోట్లో తొక్కుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిరకాయలని కొన్ని ఎక్కువగానే తీసుకోవాలి. ఉల్లిపాయల కంటే పచ్చిమిరకాయలను ఎక్కువగా తీసుకోవాలి. అప్పుడు ఘాటుగా ఉండి పచ్చడి అయితే టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరకాయలన్నీ వీడియోలో చూపించిన విధంగా దంచేసుకొని పక్కకు తీసుకోవాలి. ఈ పచ్చడిని మిక్సీలో కూడా చేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇది పచ్చిమిర్చిని తీసేసి ఉల్లిపాయల్ని దంచుకోవాలి. మరీ అటు పేస్ట్గా ఉండకూడదు, అలా అని మరీ ముక్కలుగా ఉండకూడదు. కొంచెం మీడియంలో కచ్చా పచ్చాగా ఉంటే తినేటప్పుడు మన పంటికి తగిలి రుచి అయితే చాలా బాగుంటుంది. మనం తీసుకున్న ఉల్లిపాయలని మొత్తం అలానే దంచుకోవాలి. లాస్ట్కి ఉల్లిపాయని పచ్చిమిరకాయని కలిపేసి మొత్తం కలిసేలా అంతా దంచుకోవాలి. తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఈ పచ్చడికి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ముందుగా తాలింపు గింజలు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని మనం దంచి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మగ్గించుకోవాలి. మగ్గేటప్పుడే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మగ్గపెట్టుకోవాలి. ఆయిల్ అనేది సరిపోకపోతే మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతా మగ్గిపోయిన తర్వాత కోడిగుడ్లను తీసుకొని పగలకొట్టుకొని అందులో వేసుకోవాలి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఎవరికి తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, టేస్ట్ చాలా బాగుంటుంది. గుడ్లన్నీ పొడిచిన తర్వాత కొంతసేపు అలానే ఉంచాలి. టెన్ మినిట్స్ తర్వాత వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. గుడ్డంతా మగ్గే వరకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఫైనల్గా ఉల్లిపాయతో కోడిగుడ్డు పచ్చడి రెడీ అయిపోయింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel.